షట్ హాయ్ అన్న. చూసి ఇట్లా కనిపిస్తాడు కానీ వేరన్నా కోట్లకు ఉన్నాడు.
నువ్వు సూపర్.
నేను ఇవాళ ఒక చిన్న పిల్లగానికి సైకిల్ కావాలంటున్నారు, ఇప్పిద్దాం అనుకుంటున్నాం.
పోదామా?
వెళ్దాం.
అడుక్కుంటారు వాళ్ళు. వాళ్ళని చూస్తే అన్నకి ఏమైందేమో మస్తు బాధ అనిపించి అన్న వీళ్ళకి ఏదో ఒకటి వేయాలన్నట్టు వాళ్ళకైతే ఒక దగ్గర తీసుకొని మంచిగా బట్టలు అయితే తిప్పించిండు. అన్న న్యూ ఇయర్ అని చెప్పి మీరు మంచిగా కనిపించాలని చెప్పి కొత్త బట్టలు కొన్నారు మీకు.
దేవుడు హెల్ప్ చేస్తుంటే నేను మీకు అందరికీ హెల్ప్ చేస్తున్నా. చేద్దామని అనుకున్నా ఒక మంచి పని నేను చేసిన, నాతో అయినది.
Hello guys, welcome back to Broken Boys. మా బ్రోకెన్ బాయ్స్ అందరికైతే జ్వరం వచ్చిందంట పాపం. ఇగో ఈడొక్కడు ఉన్నాడు తాషీలోడు. అయితే మనం మొత్తానికి ఇప్పుడు ఏడికి పోతున్నాం అంటే మనము మనం మెయిన్ ఇంపార్టెంట్ విఐపి దగ్గరికి అయితే ఒక ఆయన దగ్గరకు వచ్చేసినాము. అన్న ఏంటంటే అందరికీ స్పాన్సర్ చేస్తూ ఉంటాడు, హెల్పింగ్ చేస్తూ ఉంటాడు వీడియోస్. అయ్యా ఏడన్నా షట్ హాయ్ అన్న. ఆగానా ఆగానా తలకాయ తాకుతుంది. చూసిరా అన్ననైతే అన్న ఏం లే, ఇప్పుడు ఏదైనా ఒక హెల్ప్ చేద్దాం ఇవ్వాలా అని చెప్పి అనుకుంటున్నా అన్న. అన్న చేస్తావు ఎలా మళ్ళా? దా ఇక్కడికి వచ్చి చెప్పానా అసలు ఏమైంది ఇవాళ ఏం హెల్ప్ చేద్దాం అనుకుంటున్నావు?
అన్నా చెప్పనా? నేను ఇవాళ ఒక చిన్న పిల్లగానికి సైకిల్ కావాలంటున్నారు, ఇప్పిద్దాం అనుకుంటున్నాం.
పోదామా?
వెళ్దాం.
ఎట్లా మళ్ళీ ఎట్లా డైరెక్షన్ ఏంది మళ్ళీ? ఎవరు కార్యకర్త, వీడియోగ్రాఫర్ వీళ్ళంతా?
ఇక నువ్వే ఉన్నావానా, ఇక చెప్పేది ఏముంది.
నడవనా పోదాం, నడు, ఎక్కేసి ఎక్కేసి రైటా? ఎక్కే ఎక్కే. చూసిరా ఇప్పుడైతే మనం వేరే కార్లో అవుతున్నాము. చూసి ఇట్లా కనిపిస్తాడు కానీ వేరే కోట్లకు ఉన్నాడు.
నువ్వు సూపర్.
అన్న మనం ఇప్పుడు సిద్ధన ఫోన్ చేసిండు, ఫోన్ చేస్తున్నావా?
అదే చేస్తున్నా ఫోన్.
నాడు మనం ఇవాళ ఎంజాయ్ చేద్దాం మనం ఇవాళ మొత్తం థర్టీ ఫస్ట్ నైట్. అగో వేనా నాకు ఫ్యాన్స్ అయితే బయట. అరే ఆగరా, అరే అరే దియానా డోరే తీసేసిండు ఇటు సీదా. Hi bro, how are you?
Are you?
ఈ నాకే నాకే చెప్తున్నా ఇంగ్లీష్ రాదు. హాయ్ హాయ్ రా. ఇంకోటి అన్నాడా? హాయ్ హాయ్ బాయ్ రా రే వస్తా.
చదువుకోరు, నా లెక్క కాకురి. వస్తా వస్తా మళ్ళా ఈడికే వస్తా, బాయ్.
మాట్లాడు.
సో మొత్తానికైతే అన్న చెప్పిండు కదా పొద్దుగాల ఒక్కరికైతే హెల్ప్ చేస్తా అని. వాళ్ళనైతే మేము ఇట్లనే రోడ్డు మీద చాయ్ తాగడానికి పోతుంటే ఇద్దరు చిన్నపిల్లల్ని చూసిండు. పాపం అన్నకి ఫుల్ బాధ అనిపించింది. అంటే అందరిని అడుక్కుంటు అడుక్కుంటారు వాళ్ళు. వాళ్ళని చూస్తే అన్నకి ఏమైందేమో మస్తు బాధ అనిపించి అన్న వీళ్ళకి ఏదో ఒకటి వేయాలన్నట్టు వాళ్ళకైతే ఒక దగ్గర తీసుకొని మంచిగా బట్టలు అయితే ఇప్పించిండు. పోనీ వాళ్ళ మాటలనే తెలుసుకుందాం మనము. ఈయన ఉన్నారు మన పక్కకి. అరే హాయ్, ఇక కొత్త బట్టలు. హాయ్ రా,
హాయ్. హాయ్.
ఏమైందిరా ఇట్లా అనిపిస్తుంది అన్న బట్టలు ఇప్పిస్తే?
మంచిగా మంచిగా సూపర్ ఉన్నాయి.
నిజంగా చెప్పాలా మళ్ళా అన్న న్యూ ఇయర్ అని చెప్పి మీరు మంచిగా అనిపించాలని చెప్పి కొత్త బట్టలు కొన్నారు మీకు.
నిజంగా. నియల్ happy new year.
Thank you, happy new year.
ఇంకా సిద్ధానా నీకెట్లా అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్?
ఇంకా హెల్ప్ చేస్తాడు అన్న ఇంకా అందరికి. నాకు కూడా హెల్ప్ చేయాలి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నా చూద్దాం.
అవు అదే అయితే ఆ లెక్కకు వస్తే అన్న నాకు కూడా అలా చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నా నేను, ఏం అర్థమైతలేదు నాకు సిచ్యువేషన్.
ఆయనకి అమ్మాయిలు కరువా, నాకే అబ్బాయిలు కరువు వచ్చింది.
నాకు నాకు దేవుడు హెల్ప్ చేస్తుండే, నేను మీకు అందరికి హెల్ప్ చేస్తున్నా అంతే.
అరే అన్న ముద్దు పెట్టరా లేచి,
ముందు పెట్టరా.
లోరా ముద్దు పెట్టరా, సిగ్గుపడుతున్నా అన్న.
సర్లే హ్యాపీయా మీరు?
హ్యాపీ నిజంగా.
నేను చెప్పండి. ఓకే, కొత్త కొత్త బట్టలు మీ అందరికి హ్యాపీ న్యూ ఇయర్ రా. సరే మరి వెళ్తానా, బాయ్ మరి.
బాయ్ రా, బాయ్ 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 రా రే.
అమ్మా నాన్న లేని పసివాళ్ళు.
అబ్బా నానా ఇట్లా అయితే ఒక డే వన్ అయితే కంప్లీట్ చేసినాను.
అన్న చూడు చూడు అన్న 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 అన్న.
ఏదో న్యూ న్యూ ఇయర్ అని చెప్పేసి చేద్దామని అనుకున్నా, ఒక మంచి పని నేను చేసిన, నాతో అయినది.
మహర్షిలాగా సాగదా.